Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే
సార్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న తన సొంత నియోజకవర్గంలో అరటి రైతులను పరామర్శించారు. సో ఈ నేపథ్యంలోనే ఆయన రైతుల కష్టాలు తెలుసుకోవటం కావచ్చు, వాళ్ళతో మాట్లాడటం కావచ్చు, వైసీపీ హయాంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళకి ఇచ్చిన ధరలు సో బ్రహ్మాండంగా ఉండేవి. ఇప్పుడు హయాం చూస్తే అసలు రైతులను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అన్నారు. సో వాటిల్లో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గురించి మాట్లాడటం తప్పు కాకపోవచ్చు.
మంచి విషయమే అది, తప్పు కాదు.
రైతుల గురించి ఎవరు మాట్లాడినా నేను సమర్థిస్తా. ఎందుకంటే గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో కిసాన్ ఖేత్ మజ్దూర్ కాంగ్రెస్ నుండి, దాని తర్వాత సబ్సిక్వెంట్గా రాహుల్ గాంధీ గారి దగ్గర మేమంతా కూర్చున్నప్పుడు కిసాన్ కాంగ్రెస్గా దాని పేరు మార్చడం జరిగింది. నేను రాష్ట్రాలు రెండుగా విడిపోకముందు ఆ కిసాన్ కాంగ్రెస్కి సంబంధించి నేను కో చైర్మన్గా ఉండేవాడిని. విడిపోయిన తర్వాత 4 సంవత్సరాలు, 3.5 సంవత్సరం దాదాపుగా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్కి చైర్మన్గా ఉన్నాను.
ఓకే.
రైతు సంఘాలకు సంబంధించిన సమస్యలు, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, స్వయంగా ఒక రైతు బిడ్డగా నా తండ్రి కన్నీళ్లు చూసిన వ్యక్తిగా వ్యవసాయం మనం చేయలేమని ఇంజనీరింగ్కి పోయిన నా సొంత చరిత్ర. సో ఇవన్నీ కూడా కలుపుకుంటే రైతుకి ఏ ప్రభుత్వం అయినా ఎప్పుడైనా ఎంత చేసినా తక్కువే. మార్కెట్ సస్టైనబిలిటీ అనేదానికి ఒక ఫండ్ పెట్టి చేయాలన్న సంకల్పం అప్పటి ప్రభుత్వం తీసుకుంది, ఇప్పటి ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉంది.
రైట్.
సో ఆ పనులు చేయడంలో ఎవరు కొంచెం వెసులుబాటు లేకపోతే అనుకోకుండా కొన్ని ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వెనక ముందు అయినప్పుడు రావడంతో పాటు దళారులు లేకుండా రైతులు పండించిన పంటని గిట్టుబాటు ధర కన్నా తక్కువ అమ్మాల్సి వస్తే ఆయా ప్రభుత్వాలు కొనడం, లేదు బెటర్గా మార్కెటింగ్ చేయగలిగితే వాళ్ళకి సహాయం చేయడం ప్రభుత్వాలన్నీ చేయాల్సిన పనే.
అది ఇంపార్టెంట్. పంట.
సో ఏదైతే ఆరోపణల అరటి రైతులకు సంబంధించి చేశారో దీంట్లో ఖచ్చితంగా కూడా కొంతమంది దళారులు వచ్చి మొత్తం మాకే అమ్మాలని మోనోపలి సిస్టంలో వేరే రైతాంగానికి కొనుగోలుదారులు లేకుండా ముఖ్యంగా నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు చేస్తున్నారని పులివెందుల నుంచే కొంతమంది నాతో మాట్లాడడం జరిగింది.
ఓకే.
సో దీన్ని ఇప్పటికే మేము మా పార్టీ ద్వారా సీఎం గారి దృష్టికి తీసుకుపోయాం. ఖచ్చితంగా కూడా దీని మీద అచ్చెన్నాయుడు గారి ద్వారా పని రిజల్ట్ అనేది రాబోయే నెల రోజుల్లో కనపడవచ్చు.
ఓకే.
ముఖ్యంగా ఈ దళారులు ఎవరైతే ఉన్నారో మోనోపలి సిస్టమ్కి మన ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న పంట రేట్ అయితే అరటి రైతులకి ఇప్పుడు లేదు.
ముఖ్యంగా ఈ మోనోపలి ద్వారా మొత్తం కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్కి పనికొచ్చే విధంగా తీసుకోవడం, ఒకవేళ ఆ ధరలకు వీళ్ళు అమ్మకపోతే ఆ పంటని అలాగే ఉంచటం, ఈ టైంలో గవర్నమెంట్ ఆఫీసర్స్ మొత్తం పంటని వాళ్ళు కొనాల్సింది సరిగ్గా కొనకపోవటం, ఇవి జరిగిన మాట వాస్తవం. సో ఈ వాస్తవం జరిగినప్పుడు ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాల్సిన బాధ్యత ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న భారతీయ జనతా పార్టీ తరపు నుంచి నేను ఇనిషియేషన్ తీసుకున్నా.
Very good.
Already దీన్ని పర్స్యూ కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఇది రైతాంగంకి సంబంధించిన అంశం. దీంతో పాటు మన ఆంధ్రప్రదేశ్లో మరో 2 పంటలు, మొన్న మామిడి పంటకు సంబంధించి కూడా చూసాం, దానికి రెమెడీ ఏ విధంగా కంపారిటివ్లీ కర్ణాటక కన్నా ఎక్కువ రేటుకే కొనడం జరిగింది.
అవునవును.
అందుకే కర్ణాటక రైతులు కొంతమంది తీసుకొచ్చి మన దగ్గర అమ్మడం జరిగింది.
ఆ బార్డర్లో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి, అవును అవును, బంగారుపాళ్యం మార్కెట్లో
కాబట్టి దాంట్లో ఆరోపణలు, ఆ రాసే స్క్రిప్ట్ల వల్ల కొంత ఎక్కువగా ఎగ్జాగరేట్ చేసి చెప్పడం, కొన్ని ట్రాక్టర్లు తీసుకొచ్చి అప్పటికప్పుడు తొక్కడం, రోడ్డు మీద పోయటం, ఇవన్నీ కూడా పొలిటికల్ విన్యాసాలు.
అక్కడ రోడ్డు మీద ఆరబోసి తొక్కడం, అవును.
కానీ మనం కోరుకున్నంత ధర రాకపోయినా పక్క రాష్ట్రాలకు మించి ధర ఇచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం.
అవును.
సో ఆ విషయాన్ని కూడా మనం అప్రిషియేట్ చేయాలి. ఎప్పుడు ఉండే సమస్య, ఏ ఒక్క మహిళకైనా ప్రతి ఒక్క రోజు అందుబాటులో ఉండాల్సిన వెజిటబుల్స్లో ఫస్ట్ ఉదయం లేస్తే కట్ చేయాల్సిన కూరగాయలు ఏవైతే ఉంటాయో వాటిలో ప్రథమ వరుసలో నిలిచేది ఆనియన్, టమాటో.
టొమాటో, అవును.
ఈ రెండు పంటలు కర్నూలు వేదికగా మనకి ఏదైతే ఆనియన్ ఉత్పత్తి బాగా బలంగా వస్తుందో, మదనపల్లి చిత్తూరు వైపు వచ్చే టమాటో ఏదైతే ఉందో ఇది అలివిగాని పరిష్కారం లేని సమస్యగా ఇప్పటికి నిలిచిపోయింది.
టొమాటో, అవును.
అటు కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను అడిగా, వైఎస్ఆర్సీపీలో నేను నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన కిసాన్ దానికి సంబంధించి ఆయన కన్వీనర్గా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారే కిసాన్ దానికి సంబంధించి అధ్యక్షుడిగా ప్రభుత్వంలో ఆయనే తీసుకున్నారు.
చైర్మన్గా ఉన్నారా? ఓకే.
కానీ వీళ్ళిద్దరికి సంబంధించిన పంట కొనుగోలు చేయడానికి ఎంత ప్రయత్నం చేసినా టమాటా తొందరగా పాడైపోయేది, ఉల్లిపాయలకు కూడా కాస్త తడి తగిలితే కొంచెం ప్రాబ్లం ఉండేది, పూర్తిగా న్యాయం అయితే చేయలేకపోయాం.
అవును.
కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ఇంట్లో వంట చేయాలన్నా ఈ రెండు కూడా నిత్యావసరాలు.
అవును.
ఈ పంటకు మాత్రం సస్టైనబిలిటీ ధర ఇప్పటి వరకు ఇప్పుడు ఎన్డీఏ నడుస్తున్నా కూడా పూర్తిగా దక్కడం లేదు. ఖచ్చితంగా కూడా ఈ దృష్టిలో కూడా మేము ప్రభుత్వాన్ని కన్విన్స్ చేస్తాం. ముఖ్యంగా టమాటా పంటకు సంబంధించి నేను ఉన్నప్పుడే ఒక కోల్డ్ స్టోరేజ్కి సంబంధించి, లేకపోతే పల్పు ఏదైతే దాన్ని మార్చేసి దాన్ని టమాటా సాస్గా లేకపోతే రకరకాల దానికి ఉపయోగపడే విధంగా కొన్ని చర్యలు అయితే ఆ చుట్టుపక్కల స్టార్ట్ చేయడం జరిగింది. అది ఇంకా పెద్ద ఎత్తున జరగాలి. దానికి సబ్సిడీస్ ఉన్నాయి, నాబార్డ్ లోన్స్ వస్తాయి, తర్వాత ప్రైవేట్ వాళ్ళకి, తర్వాత ఎవరైనా పెట్టుకుంటారంటే స్టేట్ సబ్సిడీస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ దృష్టిలో టమాటా పంటను కాపాడడానికి, టమాటా పంట ఎప్పుడు 10 పైసలకు పడిపోయే రోజు చూసాం, 200 దాకా పోయిన రోజు చూసాం.
అవును అవును.
10 పైసలు అంటే ఒక కూలి వచ్చి ఆ టమాటాని సేకరించడానికి కూడా, పంట కోయటానికి కూడా, కాబట్టి గవర్నమెంట్ ఈ టమాటాకి, ఉల్లిపాయకి సరైన రేట్ ఫిక్స్ చేసి ఎప్పుడైతే అందుబాటులో ఉన్న పంట అమ్ముడుపోదో దాన్ని మార్కెట్ కమిటీల ద్వారా కొనే విధంగా చర్యలు తీసుకోవడానికి నేను నిజంగా ప్రయత్నం చేస్తున్నా.
రారు కదా, వచ్చినా గిట్టుబాటు అవ్వదు అది
రాబోయే రోజుల్లో మరింతగా ప్రయత్నం చేస్తా. దాంతోపాటు ఈ అరటి రైతుల సమస్యను కూడా ఇప్పటికే పర్సీవ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కూడా వీటిని గురించి ప్రభుత్వం దృష్టిలో అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కూడా కలవడం జరుగుతుంది. ముఖ్యంగా నారా లోకేష్ గారితో కూడా ఒక అపాయింట్మెంట్ అడిగా, ఖచ్చితంగా ఇస్తున్నారు. ఆ కోణంలో సమస్యని ప్రస్తావించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వచ్చే అప్రిసియేషన్ని మనం కాదనలేనిది. ఈరోజు ప్రతిపక్ష హోదాలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఆ సమస్య మీద దృష్టి అధికారులు తొందరగా పెడతారనేది కూడా నిర్వివాదమైన అంశం.
మంచి పరిణామమే.
ఎందుకంటే మేము కూటమిలో ఉన్నాం, విపక్షం నుంచి వచ్చే వాయిస్ గట్టిగా వినబడుతుంది కాబట్టి ఆ కోణాన్ని కూడా ఆహ్వానిస్తాం.
అంతే అంతే. మన
ఖచ్చితంగా రైతాంగం బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను.
రైతుల దగ్గర రాజకీయం లేకుండా ఉండడం అనేది right right sir, thank you.
రాజకీయం అవసరం లేదు. నమస్కారం.